Hi Ravi.
Hi Madhavi.
Today special collection?
Blouses.
అవును.
ఇక్కత్ బ్లౌజెస్ అయితే స్టాక్ వచ్చింది మాది. దగ్గర దగ్గర ఒక 200 బ్లౌజెస్ అయితే వచ్చినాయి ఇక్కత్ బ్లౌజెస్ అయితే.
ఓకే.
ఇవన్నీ కూడా 10 10 పీసెస్ ప్యాకే వస్తాయి.
ఓకే.
10 10 పీసెస్ ప్యాకే. మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి మనం 10 10 పీస్ ప్యాకింగ్ అయితే క్రియేట్ చేయించాము.
ఓకే.
10 10 కలర్స్ వస్తాయి. ఓకేనా?
ఓకే.
ఇది మనకి బయట బ్లౌజ్ వచ్చేసరికి ఇది 1 మీటర్ కటింగ్ మళ్ళీ.
ఓకే.
ఇలా వస్తాయి. యాక్చువల్గా ప్యాకెట్కి 10 పీసెస్ వస్తాయి, 10 10 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలాగా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్, 10 కావాలా, 20 కావాలా, 30 కావాలా, సింగిల్ బండిల్ దగ్గర నుంచి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తాను.
Okay.
ఇవైతే రెడీ టు స్టాక్ ఉన్నాయి. ఒక 200 బ్లౌజెస్ అయితే కనుక సెట్ చేశాను. ఇంకా ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతాను బ్లౌజెస్ అయితే కనుక. ఇది కూడా ఈజీగా ఎవరికైనా జస్ట్ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, లేదంటే మ్యారేజ్ ఉన్నా, గృహప్రవేశం ఉన్నా, ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా బ్లౌజెస్ పెట్టాలంటే కనుక ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ బ్లౌజెస్ అనమాట.
Okay.
ఇవన్నీ 1 metre packing వస్తుంది.
Okay.
ఇది ఈ 1 metre cut వస్తుంది, 10 పీసెస్ ప్యాక్.
Okay.
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం blouse piece 99 rupees, shipping charges excess.
Okay. Okay.
ఓకేనా? ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వీడియో అయితే చేయను, డైరెక్ట్ నచ్చిన ఎన్ని బండిల్స్ కొంటే అన్ని బండిల్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా?
ఎందుకంటే మనం బ్లౌజెస్ వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది, చాలా కలెక్షన్ వస్తుంది, వెళ్ళిపోతుంది.
అవును,
ఒక్కసారి మళ్ళా మన దగ్గర బ్లౌజెస్ ఉన్నాయనేది గుర్తు చేయడం కోసము. అలాగే చక్కగా ఫ్రెష్గా నీట్గా మంచి కొత్త కలర్ షేడ్లో మనకు వచ్చేసాయి.
ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ మాది.
ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ చక్కగా 10 10 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి.
అది
ఈజీగా పర్చేస్ చేసుకునేలాగా ఉంటాయి మన దగ్గర అయితే కనుక.
పీస్ కాస్ట్ వచ్చేసరికి
99 rupees, shipping charges excess,
99 rupees. Okay, అంటే 99 అంటే కనుక 990 రూపీస్ బండల్ పడుతుంది. షిప్పింగ్ అనేది
plus shipping చార్జెస్ అంతే అంత. ఎన్ని బండిల్స్ తీసుకుని అన్ని బండిల్స్ కాస్ట్ వెయిట్ని బట్టి ఇస్తాను. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.